ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. నీవు లేచి సీయోనును కరుణించెదవు, దాని మీద దయచూపుటకు కాలం వచ్చెను, నిర్ణయకాలమే వచ్చెను. దాని రాళ్ళు నీ సేవకులకు ప్రియములు, వారు దాని మంటిని కనికరించుదురు. కీర్తన గ్రంథము నూట రెండవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనములు. అవును, క్రైస్తవ సంఘం గూర్చి మనం చేసే ప్రార్థనలను దేవుడు విని దానిని కరుణించడానికి తగిన సమయం వచ్చింది. కాబట్టి మనం ప్రార్థనా కూడికను ప్రేమిద్దాం, సండే స్కూల్ని ప్రేమిద్దాం, ప్రభు మందిరానికి చెందిన అన్ని కార్యక్రమాలను ప్రేమిద్దాం. దేవుని ప్రజలందరితోనూ మనం మనసు కలిసి ఉందాం. అప్పుడు మనం నిజంగా ఇలా చెబుతాం, నీ మందలోని ప్రతి గొర్రెకు చిన్నతనం అనుకోకుండా ఆహారం పెడతాను. ఏ శత్రువు ఎదుటైనా వాటి కొరకు భయం అనుకోకుండా విజ్ఞాపన చేస్తాను. ఇలాంటి భావనతో మనం ఉంటే ప్రభు సన్నిధికి వెళ్ళినప్పుడల్లా మనం నూతన ఉత్తేజాన్ని అనుభవిస్తాం. మన సంఘాలు నిండుగా ఉంటాయి, పరిశుద్ధులు ఉజ్జీవింపబడతారు, చెడు జీవితాలు జీవించేవారు మంచిగా మారిపోతారు. ఇదంతా ప్రభు కృప ద్వారానే జరుగుతుంది. కానీ మనం ఇలాంటి పరిస్థితుల కొరకు ప్రార్థించాలని దేవుడు మనలను కోరుతున్నాడు. ఎందుకంటే సమయం వచ్చింది, నిర్ణయ కాలం వచ్చింది. పని చేయడానికి మనలను మనమే సిద్ధపరచుకుందాం. సియోనులోని ప్రతి రాయిని, అంటే ప్రతి విశ్వాసిని ప్రేమిద్దాం. వారు ఆత్మీయ జీవితంలో దిగజారిపోయిన వారైనప్పటికీ వారిని గూర్చి శ్రద్ధ తీసుకుందాం. తన జీవితంలో ఆ మాత్రం సత్యాన్ని అనుసరిస్తూ చిన్న చిన్న ఆజ్ఞలు పాటిస్తూ ఉన్న బలహీనమైన విశ్వాసి విషయంలో కూడా మనం జాగ్రత్త తీసుకుందాం. అలాంటి వారిని సమాజం అంతా పనికిరాని వారిలా భావిస్తున్నప్పటికీ మనం మాత్రం వారికి చేయూతనిద్దాం. సీయోను విషయంలో మంచి మనసుతో ఉందాం. ఎందుకంటే దేవుడు సీయోనును కరుణించబోతున్నాడు. మనం దేవుని పని చేయడానికి సంతోషంగా ముందుకు వద్దాం. దేవుడు కూడా తన పనిలో ఆనందిస్తాడు.